అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో తలకి సంబంధించి జుత్తు అండి. చాలామందికి ఊడిపోతుందని చాలాసార్లు చాలా అసలు మామూలుగా కూడా కాదు, ఎన్ని వాడుంటారు కదండి. నిజంగా వాడిన వాళ్ళకి తెలుస్తుంది, వాడి వాడి ఉన్నారు కదా. ఈ నూనె వాడండి, పక్కా పల్లెటూరు వాళ్ళు. ఈ నూనె మేము ఎలా వాడతామో, మేము డబ్బులు పెట్టి కొనమండి, ఇంట్లో ఉన్న వాటితో తయారు చేసుకుంటాము. అస్సలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మేము వాడుకుంటామండి. మీరు అలాగా వాడుకోండి. దానికి కావాల్సింది నేను మీకు చూపిస్తాను. మీరు ఒక గాజు సీసా తీసుకోండి. గాజు సీసా తీసుకొని, గాజు సీసా లేకపోతే ప్లాస్టిక్ దాంట్లో వద్దండి, గాజులోనే వేసుకోండి. ఏదో ఒకటి సీసా ఖాళీ చేసి అందులో వేసుకోండి. అలాంటి గాజు సీసా ఒకటి తీసుకోండి. తీసుకొని అందులో మెంతులు తెలుసు కదండి అందరికీ, మెంతులు తాలింపులో వేసుకుంటాం కదా, ఆ మెంతులు ఒక 2 స్పూన్లు వేసుకోండి గాజు సీసాలో. ఇప్పుడు ఇది బిర్యానీ ఆకండి. బిర్యానీ వండుకుంటాం కదా, వండుకున్నప్పుడు ఆకు ఉంటుంది కదా, ఆ ఆకు ఒక్కటి చిన్న చిన్న ముక్కలుగా తుంచేసి అందులో వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఇవి మిరియాలండి, నల్ల మిరియాలు. మిరియాల్లో ఎర్ర మిరియాలు నల్లవి కూడా కలిపేసి ఉంటాయి కదా, అలా కలిపే ఉన్నప్పుడు అందులో మనం నల్లగా ఉన్నవి ఒక 5 ఏరుకొని అందులో వేసుకోండి. బాగా నల్లగా ఉన్నాయి ఏరండి, అందులో గాజు సీసాలో వేసేయండి 5. ఆ తర్వాత మనం వేసుకుంది ఉసిరికాయ పెచ్చులండి. ఇవి పచ్చి ఉసిరికాయ అమ్ముతారు కదా, పచ్చి ఉసిరికాయ తెచ్చైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఎండివైనా వేసుకోండి, అమ్ముతారు. ఇది ఆయుర్వేద షాప్లో అమ్ముతారనమాట. కొంచెం వేసుకోండి, ఎక్కువ కాదు. ఇప్పుడు వేసేది మన మందార పువ్వు, మందార ఆకు పొడండి. ఆ తర్వాత వేసింది గుంటగలగ రాకండి. ఇప్పుడు వేసింది మందార పువ్వు పొడండి. 3 ఒక్కొక్క స్పూన్ వేసుకున్నామండి. ఆ తర్వాత వేసుకోవాల్సింది ఇవి లవంగాలండి. లవంగాలు తెలుసు కానీ మనం వాడుకుంటాం కదా, అందులో కూడా లవంగాల్లో మొగ్గలు ఉంటాయి కదా, పువ్వు ఉంటుంది కదా పైన, ఆ పువ్వు ఉన్న తీసి చూసుకొని ఒక 3 వేసుకోండి. ఇవేమో రోజ్మేరీ అండి. రోజ్మేరీ వచ్చి బాగా జుట్టు రావడానికి బాగా సహాయపడుతుందండి. రోజ్మేరీ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ మధ్యకాలంలో అందరూ వేస్తున్నారు అని చెప్పి వేయడమే కదండి, దానివల్ల లాభం ఉందో లేదో నాకైతే తెలీదు. మిగిలిన వాటి అన్నిటి వల్ల లాభం అయితే ఉందండి. ఇదండి ఉల్లి గింజలండి. ఉల్లి గింజలు ఒక స్పూన్ వేసుకోండి. ఇంకా అంతే అండి, మనం వేసింది ఇంతవరకు వేసుకున్నాం కదా. ఇప్పుడు కొబ్బరి నూనె తీసుకోండి. కొబ్బరి నూనె వాడండి, మంచి కొబ్బరి నూనె వాడుకోండి. అందులో గానుగ దగ్గరికి వెళ్ళి పడతాం కదా, అదైతే ఇంకా బాగుంటుంది. అందులో కొబ్బరి నూనె తీసుకొని అవి మునిగేంత వరకు వేసుకోండి. ఇప్పుడు నేను చూపించింది ఒక తలకైతే సరిపోద్ది అనమాట, అందుకని నేను చూపించాను. కొబ్బరి నూనె తర్వాత ఆముదం వేసుకోండి. ఆముదం తెలుసు కదండి అందరికీ, అది వేసుకోండి. అది కొంచెం అంటే మనం కొబ్బరి నూనె ఎంత వేసుకున్నాము దానికి సగం వేసుకోండి, సరిపోద్ది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసేయండి. ఇప్పుడు అవి ఏం చేయాలంటే పక్కన పెట్టేసేయండి కొబ్బరి నూనె ఆముదము. ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా, అది స్పూన్తో బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు ఇప్పుడు ఈరోజు మనం తయారు చేసుకున్నాం కదండి, ఈరోజు వాడకూడదు అనమాట. ఇది మనం ఎప్పుడు వాడుకోవాలంటే 3 రోజులు పొద్దున్న పూట ఎండ వస్తుంది కదా, సూర్యుడు వస్తాడు కదా, అప్పుడు ఆయన వచ్చేటప్పుడు పొద్దున్న ఎండలో పెట్టండి. 8:30 9 వరకు ఎండలో పెట్టేసింది 3 రోజులు అలా ఉంచండి. మళ్ళీ తెచ్చేసేయండి ఇంట్లోకి. మళ్ళీ బాగా మధ్యాహ్నం ఎండ వరకు ఉంచొద్దు, పొద్దున్నే ఎండకి పెట్టుకోండి. 3 రోజుల తర్వాత ఇప్పుడు నేను తీసుకొచ్చి చూపిస్తున్నాను చూడండి. పక్కన తల కూడా మీకు చూపిస్తున్నాను కదా, తలకి అలా రాసుకుంటాం మేము. ఆ విధంగా రాసుకోవడం వల్ల జుట్టు చూడండి ఏ విధంగా పెరిగిందో. పైగా నల్లగా కూడా ఉంటుంది. మా జుట్టు ఏమి ఊడిపోవండి, ఊడిపోయి అలాగా కుప్పలు కుప్పల్లాగా పడిపోవడం అలా ఏం ఉండదు. చూస్తున్నారు కదా, మేము పల్లెటూరు వాళ్ళము, మేము రాసుకునేటప్పుడు రోజ్మేరీ కావాలనే వేసామండి. ఈ మధ్యకాలంలో వాడుతున్నారు కదా, మీకు ఏమైనా అలవాటు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. మిగిలినవన్నీ మన ఇంట్లో జుట్టు చాలా బాగా వస్తుంది అనమాట. మీకు ఎటువంటి డౌట్ కూడా లేదు. అందుకే నేను పక్కన తల కూడా మీకు చూపించాను కదా మేము వాడేది. అదిగోండి ఇప్పుడు సీసాలు కూడా చూపించాను కదా, బాగా ఎండకి పొడంతా బయటికి కిందకు వచ్చేయడం, ఆ రోజ్మేరీ అవి పైన తేలిపోవడం, ఆ నూనె అన్నది మధ్యలో ఉండిపోవడం, ఈ విధంగా జరిగింది కదా. సీసా చూసారు కదా, 3 రోజులు సరిపోద్ది అనమాట ఎండలో, అంతకన్నా అవసరం లేదు. ఇది స్టవ్ మీద పెట్టి వేడి చేయకూడదండి. ఇప్పుడు నేను వడపోసేస్తున్నాను, వడపోసుకోవాలి. ఇప్పుడు వడపోసిన తర్వాత మీరు ఇంకొక గాజు సీసాలో పెట్టుకోండి, భద్రపరచుకోండి. భద్రపరచుకున్న తర్వాత మీరు డైలీ అప్లై చేసుకోండి, తలకి డైలీ అప్లై చేసుకోండి. మీకేమి తలస్నానం చేసి ఎలా రాసుకున్న వెంటనే ఇలా ఏమనుకోకండి. మీరు డైలీ కొబ్బరి నూనె మన ఇంట్లో ఉన్నప్పుడు ఎలా రాసుకుంటాము, మీకు డైలీ రాసుకునే అలవాటు ఉంటే డైలీ రాసుకోండి, లేకపోతే రోజు మార్చి రోజు రాసుకోండి. రాసుకున్న తర్వాత తలస్నానం చేయాలని ఏం లేదు, మీ ఇష్టం, మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు చేసుకోండి. కాకపోతే వారానికి ఒకసారి మాత్రం తలకు స్నానం చేయండి. చేతికే అంటడం లేదు కదా, మీకు దిండుకు కూడా అంటదు. మీకు జుట్టు చాలా బాగా పెరుగుద్దండి, ఊడడం ఆగిపోద్ది, రాలడం ఆగిపోయి నల్లగా ఒత్తుగా చాలా బాగా పెరుగుతుంది అన్నమాట. మంచి నూనె, కల్తీ లేని నూనె అనమాట. అందరికీ దొరికే నూనె, తప్పకుండా అందరూ వాడండి. మనకు మంచి మంచి వీడియోస్ వస్తాయి, మంచి మంచి కలర్కి సంబంధించి అన్ని వీడియోస్ వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.